Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఒక మంచి చిట్కా అనేది చెప్పబోతున్నానండి. అది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మెంతులు అనేటివి తీసుకొని వాటిని నానబెడుతున్నాను. ఏంటంటే హెయిర్ కలర్ అనేది మనం వేసుకుంటాం కదండి, అది బయట నుంచి కొనుక్కొచ్చుకొని మరి వేసుకుంటాం. అలా కాకుండా ఇంటిలోనే తయారు చేసుకోవచ్చు. అయితే నేను ముందుగా కొద్దిగాని మెంతులని నానేసుకున్నాను. అదే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై కొద్దిగంత పసుపుని వేసుకొని వేడి చేస్తున్నా. మెంతులు మనకి చాలా వరకు చలవని చేస్తాయండి. అంతేకాకుండా హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా మనం ఎక్కువ శాతం మెంతికూరను కానీ తింటూ ఉంటే హెయిర్ ఫాల్ అనేది చాలా చక్కగా కట్టేస్తుంది. అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది అనుకోండి, అది ఇది రాసే కంటే కొంచెం ప్రతి వారానికి ఒకటి లేదా 2 సార్లు మనం మెంతికూరను కానీ తిన్నట్టయితే హెయిర్ ఊడిపోవడం అనేది అస్సలు ఉండదండి. చాలా బాగుంటుంది. మనం హెయిర్కి ఎన్ని అప్లై చేసినా కొందరికి హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది కదండి. అది చూడండి, నేను పసుపుని వేడి చేస్తున్నాను, నల్లగా మారే వరకు వేడి చేస్తాను. అయితే ఎక్కువగా హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. అలా ఊడిపోతుంది ఏదో మనం ఎన్ని షాంపూలు పెట్టినా షాంపూలు మనం పై పైన పెడతామండి. మనకి ఎంతైనా సరే కడుపులోంచి వెళ్ళే ఆహారమే శరీరానికి కానీ హెయిర్కి కానీ బలాన్ని చేకూరుస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే మెంతికూరని వారానికి 1 లేదా 2 సార్లు తింటూ ఉంటే మన శరీరంలో తినే తిండి వల్ల ప్రోటీన్లు బాగా లభిస్తాయి. కాబట్టి హెయిర్ కూడా గ్రోత్ ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. ఇక పసుపు అనేది బాగా వేడైపోయింది. నేను దీనిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. నేనైతే ఇది మీకు ఖచ్చితంగా చూపిస్తున్నా అంతేనండి. నా హెయిర్ అనేది బ్లాక్ ఉంటుంది. అంతేకాదు మా ఆయన గారికి కూడాను బ్లాక్గానే ఉంటుంది హెయిర్ అంతా. ఎందుకు అంటే వాళ్ళకి, మా ఆయనకి చాలా హెయిర్ అయినప్పుడు కూడా నాకు కూడా, కానీ ఒక్క తెల్లింటికి కూడా ఉండదండి. ఎందుకు అంటారా, మేము ఎప్పుడు నిత్యం మెంతికూరను తినడం, హెయిర్ కూడా ఎక్కువగానే ఉంటుంది నాకు. అయితే అంతేకాకుండా నేను ఏం చేస్తానంటే కరివేపాకు రోజుకి వీలైనంత మటు 2-3 రమ్మల దాకా తింటామండి. అలా తినడం వల్ల హెయిర్ ఊడిపోవడం కానీ హెయిర్ కూడా నల్లగా ఉంటుంది. కొంచెం తెల్ల ఎంటుకలు వచ్చే వాళ్ళు కూడా ఇప్పుడు చిన్నపిల్లలకి గట్రా తెల్ల ఎంటుకలు అనేటివి వచ్చేస్తూ ఉంటాయి కదండి. వాళ్ళు కూడా పొద్దున్నే ఒక రమ్మ వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా తిననివ్వండి, లేదంటే కూరల్లో వేసేదైనా సరే నమిలి తినేయమనండి. వాళ్ళ హెయిర్ కూడా ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోతూ ఉంటుంది. ఇదే అలవాటు కనుక కంటిన్యూ చేస్తే వాళ్ళకి ఎక్కువ ఏజ్ వచ్చే వరకు హెయిర్ అనేది తెల్లబడటం జరగదు. ఇకపోతే నేను మెంతులను అనేటివి బౌల్లో వేసుకొని దానిని మరిగించుకుంటున్నా. అయితే దాంతో పాటుగా కొంచెం నేను కుంకుడుకాయలు కూడా వేసానండి. చాలామంది కుంకుడుకాయలు అనేది యూజ్ చేయడం మానేశారు. కుంకుడుకాయే కానీ సీకాయే కానీ, నేను కుంకుడుకాయలు వాడతాను కాబట్టి మా ఇంట్లో కుంకుడుకాయలు ఉన్నాయండి. మీరు సీకాయ వాడే వాళ్ళు సీకాయ అయినా యూజ్ చేసుకోండి, కుంకుడుకాయలు వాడేవారు కుంకుడుకాయలు అయినా యూజ్ చేసుకోండి. ఇవి రెండు లేవు అనుకుంటే మెంతులను బాగా మరిగించి దానిలో ఏ యూజ్ చేస్తారో మీరు షాంపూ, ఆ యూజ్ చేసే షాంపూని వేయండి. ఇకపోతే మనం దీనిని బాగా మరిగించుకున్నాక మొత్తం మెంతుల నీరు అనేది రంగు మారి కొద్దిగా దగ్గర అయ్యే వరకు బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న తర్వాత వాటర్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. మీరు ఏది చెప్పాను కదండి, సీకాయో కుంకుడుకాయో లేదంటే మీరు యూస్ చేసే షాంపూ అయినా వేడి నీళ్ళల్లో మాత్రం ఏది వేయొద్దండి. చెప్పుతున్నా, వేడి నీళ్ళల్లో వేస్తే వాటికి ఉండేవి అదే మనం వాడే ఉపయోగం అనేది పోతుందండి. కాబట్టి ఏదైనా సరే చల్లారిన తర్వాత చేస్తే మంచిది. ఇక కుంకుడుకాయలు అలాగే మెంతులు బాగా మరిగిపోయాయి కదండి. ఈ వాటర్ని మనం ఇప్పుడు పసుపును వేడి చేసుకొని కలుపుకొని పక్కకు పెట్టుకున్నాం కదండి మిశ్రమం, ఇందులో కొంచెం వాటర్ వేద్దాం. అంటే అలా అని చెప్పి వేడి చేసాం కదండి అన్నీ వేసేయొద్దు. దీనిని కొద్దిగా అంతా కలుపుకోవాలి. హెయిర్కి అప్లై చేసుకోవడానికి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. మిగిలిన వాటర్ని అనేసి మనం తల రుద్దుకొని స్నానం చేసుకుంటే సరిపోతుందండి. ఇవి చిట్కా.